Welcome to Samarth Bharat educational channel. Education ఫీల్డ్లో ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మీకు అందిస్తున్న సమర్థ్ భారత్ ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ మా ధన్యవాదాలు. ఇప్పటి వరకు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే ఎడ్యుకేషన్ ఫీల్డ్లో మనం ఇస్తున్న లేటెస్ట్ న్యూస్ ఇన్ఫర్మేషన్తో పాటు కెరియర్ గైడెన్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్తో పాటు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కానివ్వండి, కార్పొరేట్ స్కాలర్షిప్స్ కానివ్వండి, మరియు స్టూడెంట్స్కి ఎంతగానో ఉపయోగపడే ఇంటర్న్షిప్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అదంతా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఈరోజు ఈ వీడియోలో AP EAMCET seat allotments తర్వాత విద్యార్థులు ఫాలో అవ్వాల్సిన ప్రొసీజర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నాను అనమాట. కాకపోతే విద్యార్థులు గమనించగలరు, ఈ ప్రొసీజర్ ఏదైతే ఉందో ఇది 2019కి సంబంధించిన ప్రొసీజర్ మీకు ఇన్ఫర్మేషన్గా ఇస్తున్నాను అనమాట. ఈ సంవత్సరం కోవిడ్ టైం కాబట్టి మనకు ఈ ప్రొసీజర్లో కొన్ని మాడిఫికేషన్స్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి విద్యార్థులు దాన్ని అప్డేట్ అయ్యి దానికి అనుగుణంగానే వాళ్ళు ప్రొసీడ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంది. ఏదైనా ప్రొసీజర్లో చేంజెస్ ఉన్నా మన ఛానల్లో వీడియో అయితే చేస్తాను, విద్యార్థులు గమనించగలరు. ఆ తర్వాతే ప్రొసీడ్ అవ్వండి. ఇక వివరాల్లోకి వెళ్ళామంటే, ఒకసారి ఎంసెట్ సీట్ అలాట్మెంట్స్ అనేది జరిగిన తర్వాత మనకు విద్యార్థులు వెబ్సైట్లో వెళ్ళి లాగిన్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. మనం వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు ఎలాగైతే ఏపీ ఎంసెట్ వెబ్సైట్లోకి వెళ్ళి లాగిన్ అయ్యారో అదేవిధంగా మళ్ళీ ఏపీ ఎంసెట్ వెబ్సైట్లోకి వెళ్ళి క్యాండిడేట్స్ లాగిన్ దగ్గరికి వెళ్ళి లాగిన్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. లాగిన్ అయిన తర్వాత మనకు సీట్ అలాట్మెంట్ ఆర్డర్ అని, సెల్ఫ్ రిపోర్టు లేదంటే ఆర్డర్ అని కూడా మనకు రెండు ఆప్షన్స్ అక్కడ ఉంటాయన్నమాట. మొట్టమొదటిగా విద్యార్థులు సీట్ అలాట్మెంట్ ఆర్డర్ మీద క్లిక్ ఇచ్చారంటే విద్యార్థికి ఏ కాలేజీలో ఏ డిపార్ట్మెంట్లో సీట్ వచ్చింది అనే విషయం అక్కడ క్లియర్గా ఉంటుందన్నమాట. విద్యార్థికి ఒకవేళ ఆ కాలేజ్లో ఆ డిపార్ట్మెంట్లో జాయిన్ అవ్వటం ఇంట్రెస్ట్ అనుకుంటే విద్యార్థి దాన్ని యాక్సెప్ట్ చేయాలి, సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది, అప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంటుందన్నమాట. ఆ విధంగా అప్రూవ్ చేసిన తర్వాత విద్యార్థికి జాయినింగ్ రిపోర్ట్ అనేది వస్తుందన్నమాట. ఆ జాయినింగ్ రిపోర్ట్ని విద్యార్థి ప్రింట్అవుట్ తీసుకోవాలి. అంతేకాకుండా జాయినింగ్ రిపోర్ట్తో పాటు విద్యార్థులు ఆ అలాట్మెంట్ ఆర్డరు మరియు కిందనే ఉన్న సెల్ఫ్ రిపోర్టింగ్ ఆర్డర్ అనేది ఉంటుందన్నమాట. దాని మీద క్లిక్ ఇచ్చి సెల్ఫ్ రిపోర్టింగ్ని యాక్సెప్ట్ చేస్తున్నారంటే విద్యార్థులు ఆన్లైన్లోనే సెల్ఫ్ రిపోర్టింగ్ ప్రొసీజర్ని కంప్లీట్ చేయొచ్చు జనరల్గా అనమాట. ఒకవేళ విద్యార్థులకి ఆ కాలేజు ఆ డిపార్ట్మెంట్ నచ్చకపోయినా విద్యార్థులు మనకు ఆ అలాట్మెంట్ ఆర్డర్ని మీరు అప్రూవ్ చేశారంటే మీకు ఆ సీట్ అలాగే ఉంటుంది. ఆ తర్వాత కూడా మీరు మళ్ళీ సెకండ్ కౌన్సిలింగ్కి వెళ్ళే అవకాశం అయితే డెఫినెట్గా ఉందన్నమాట.
ఇక్కడ ఈ విషయంకి వచ్చినప్పుడే మనకు కాలేజీలు వాళ్ళు ఎవరైతే మీకు ఎక్కడైతే సీట్ అలాట్మెంట్ జరుగుతుందో వాళ్ళు కాల్ చేసి మీకు రాంగ్ గైడెన్స్ ఇచ్చే అవకాశం అనేది ఉందన్నమాట. ప్రెషర్ చేసే అవకాశం అనేది ఉంది. కాబట్టి వాళ్ళ ప్రెషర్స్కి మీరు టెన్షన్ పడకండి. మీరు క్లియర్ కట్గా గైడ్ లైన్స్ని, ఇన్స్ట్రక్షన్స్ని చదవండి, ఇన్ఫర్మేషన్ని క్లియర్గా తెలుసుకోండి, దానికి అనుగుణంగా రెస్పాండ్ అవ్వండి. మీకు సెకండ్ కౌన్సిలింగ్కి సంబంధించిన గైడ్ లైన్స్ అనేది ఈ సీట్ అలాట్మెంట్స్తోనే మ్యాక్సిమం ఇచ్చే అవకాశం అనేది ఉందన్నమాట. కాబట్టి విద్యార్థులు దాన్ని క్లియర్ కట్గా తెలుసుకోండి. కాకపోతే వీలైనంత వరకు మీకు ఆ కాలేజ్లో ఆ డిపార్ట్మెంట్లో సీట్ నచ్చకపోయినా మీరు అప్రూవ్ అయితే చేయండి. అప్రూవ్ చేయడం వల్ల మళ్ళీ సెకండ్ కౌన్సిలింగ్కి వెళ్ళే అవకాశం అయితే ఉంది. తర్వాత మీకు ఇబ్బంది అయితే ఉండదు. చాలామంది విద్యార్థులు ఈ అప్రూవ్ చేయకపోవడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ సీట్ లేకుండా పోతుంది, మరియు సెకండ్ కౌన్సిలింగ్లో మీకు ఎక్కడా సీట్ రాకపోయిందంటే అప్పుడు ఇబ్బంది పడతారు. కాబట్టి మీరు ఖచ్చితంగా సీట్ అలాట్మెంట్ ఆర్డర్ని యాక్సెప్ట్ చేసి అప్రూవ్ చేసి సెల్ఫ్ రిపోర్టింగ్ అయితే చెయ్యండి అనమాట. తర్వాత కాలేజీలో సర్టిఫికేట్స్ ఏ విధంగా వెళ్ళి సబ్మిట్ చేయాలి అనేది ఈ ఇయర్ కొత్త ఇన్స్ట్రక్షన్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. గత సంవత్సరాలు అయితే మాత్రం మనకు కొంచెం టైం ఇస్తారు, ఆ టైం లోపల వెళ్ళి సబ్మిట్ చేసే పరిస్థితి ఉండేదన్నమాట. ఈ సంవత్సరం అలాగ ఉండకపోవచ్చు. గత సంవత్సరంలో ఫీజు రీయింబర్స్మెంట్ లేని వాళ్ళైతే ఒకేసారి మొత్తం ఫీజు కట్టాలని ప్రెషర్ ఉండేది. ఈ సంవత్సరం ఆ విధంగా ఉండకపోవచ్చు. ఫీజు రీయింబర్స్మెంట్ ఉన్న వాళ్ళైతే గవర్నమెంటే ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తుంది కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు. ఎందుకోసం అంటే మీకు అలాట్మెంట్ ఆర్డర్లోనే మీకు ఎంత ఫీజు అనేది ఉంది, గవర్నమెంట్ ఎంత ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తుంది అనేది కూడా మీకు క్లియర్ కట్గా ఉంటుందన్నమాట. అక్కడ ఫీజు ఉంది కదా అని మీరు టెన్షన్ పడకండి, ఫీజు రీయింబర్స్మెంట్ ఉన్న విద్యార్థులు అయితే అనమాట. So thanks for watching Samarth Bharat educational channel. మీకు ఏపీ ఎంసెట్కి సంబంధించి ఇంకేదైనా అనుమానాలు ఉన్నా కింద డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ గ్రూప్ అనేది ఇస్తున్నాను. గ్రూప్లో జాయిన్ అవ్వండి, మీ అనుమానాలు ఏదన్నా క్లియర్ చేసుకోండి. Once again thanks for watching Samarth Bharat educational channel.